కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఆశ్చర్యాలు అద్భుతాలు చేసే దేవుడు మీరు మా తండ్రి. అందుకే స్తోత్రాలు మా ప్రభా. మీ కృపగల హస్తంలో వాక్యాన్ని వింటున్న బిడ్డలు అందరినీ మీరు దర్శించండి తండ్రి. నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా యోషియా రాజు ఎలాగా దేవాలయంలో దొరికిన గ్రంథంలోని మాటలు విన్నప్పుడు తన వస్త్రములు చింపుకొని మీ దగ్గర పశ్చాత్తాపడ్డాడో, ఆ రీతిగా రాజులైనా సామంతులైనా ప్రభువులైనా పరిపాలకులైన సామాన్యమైన ప్రజలైనా నీ మాటలు వినినప్పుడు అటువంటి పశ్చాత్తాపము బిడ్డల్లో కలగాలి. ఆ గ్రంథము మందిరంలో దొరికిన రీతిగా ప్రజలు మీ వాక్యాన్ని మందిరంలో జాగ్రత్తగా విని వారు బలపరచబడాలి తండ్రి. ప్రస్తుతం విజయవాడ ప్రాంతాల్లో ఎంతోమంది బిడ్డలు నాయన చెప్ప శక్యము కాని కష్టాలు పడుతున్నారు తండ్రి. చంటి బిడ్డలు ప్రభా, పాలు తాగే బిడ్డలు కూడా తండ్రి కనికరించండి స్వామి. ఆ బిడ్డల్ని కనికరించి వాతావరణాన్ని మార్చి తొందరగా ఆ బిడ్డలు కోలుకునేటట్టుగా సహాయం చేయండి. ఎందరో బిడ్డలు సహాయం చేస్తున్నారు, వాళ్ళందరినీ బట్టి వందనాలు. ఇంకా అనేకుల్ని సహాయకుల్ని పంపండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. సెప్టెంబర్ మాసం తొమ్మిదవ తారీఖు ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆదివారం. రెండవ రాజుల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని కిందటి వారాన చెప్పాను. ప్రియులారా, రాజుగారు చెప్తూ కొంతమందిని కొంతమంది ఆ యొక్క హిల్కియాను, తర్వాత షాఫాను కుమారుడైన అహీకామును, మీకాయా కుమారుడైన అక్బోరును, షాఫాను అను శాస్త్రిని, ఆశాయ అను రాజసేవకులు ఒకరిని పిలి పిలిచి వారికి ఆజ్ఞాపించింది ఏమిటంటే, మీరు పోయి మందిరంలో దొరికిన ఈ గ్రంథపు మాటలను గూర్చి నా విషయంలోనూ జనుల విషయంలోనూ యూదావారి అందరి విషయంలోనూ యెహోవా యొద్ద విచారణ చేయుడి. మన పితరులు తమ విషయంలో వ్రాయబడి ఉన్న వా దానంతటి ప్రకారము చేయక ఈ గ్రంథపు మాటలను వినని వారైరి గనుక యెహోవా కోపము వారి మీద రగులుకొనెనని వాక్యము సెలవిచ్చాది. ప్రియులారా, దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ఆ సర్వశక్తిమంతుడైన దేవుని మాటలు బాగా వినాలి. ఈ రోజున బోధకులందరూ గమనించాల్సింది, సంఘంలో ప్రతి బిడ్డ కూడా యోషియా రాజులాగా పశ్చాత్తాప పడాలి, ఏడవాలి, కన్నీరు కార్చాలి. తాము చేసిన పాపముల నిమిత్తమై సర్వశక్తిమంతుడైన దేవుని ఎదుట ప్రలాపించాలి. ఎప్పుడది జరుగుతుందంటే గ్రంథము, మందిరంలో దొరికిన గ్రంథంలో గ్రంథములోని మాటలు మాట్లాడినప్పుడే. ఈ రోజున మనము చాలామంది దేవుని గ్రంథంలో ఉన్న మాటల కంటే మన మాటలు ఎక్కువ మాట్లాడుతూ ఉన్నాం. మనం ఏం చేశాము, మనము ఎంత గొప్పవారము, మనం ఏ కులం నుండి వచ్చాము, ఏ మతం నుండి వచ్చాము, ఏ జాతి నుండి వచ్చాము, ఇవన్నీ కూడా దేవునికి సంబంధించిన మాటలు కావు. అవి ప్రజలకు వినసొంపుగా ఉంటాయి, కానీ ప్రజలకు అవి ప్రభున ప్రభుల వారికి అవి వినసొంపైనవి కాదు. ప్రభువు వాటిని అసహించుకుంటాడు. ప్రభువుకి కావాల్సింది ప్రతి దైవ సేవకుడు, ప్రతి దైవ సేవకురాలు ఆ మందిరానికి సంబంధించిన గ్రంథంలోటి మాటలే మాట్లాడాలి. ఈ రోజున నోరు తెరిస్తే మనము దేవుని మాటలు తప్ప మరొకటి మాట్లాడకూడదు. అప్పుడే ప్రజలలో పశ్చాత్తాపం కలుగుతుంది. ప్రజలకు కావాల్సింది ప్రాస్పరిటీ కాదు, ప్రజలకు కావాల్సింది పశ్చాత్తాపం. ప్రజలకు కావాల్సింది ఏదో ఆర్థికము లేకపోతే ఇంకొకటి ఇంకోటి కాదు. ప్రజలకు కావాల్సింది ప్రభువు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రజలు వాక్యం విన్నప్పుడు వారి బట్టలు కాదు, వారి హృదయాలు చింపుకోవాలి. యోవేలు ప్రవక్త చెప్పిన రీతిగా వారు ప్రభు ఎదుట వారి హృదయాన్ని కుమ్మరించాలి. వారు దేవుని ఎదుట పోరాడాలి. ప్రార్థనలో, ప్రభువా, నా పాపాలు క్షమించండి, నా కుటుంబీకుల పాపాలు క్షమించండి, దయచేసి నన్ను గమనించి నా పట్ల మీరు కార్యము జరిగించమని ప్రభు పాదాల చెంత ప్రలాపించే బిడ్డలుగా మనం ఉండాలి. ఆ రీతిగా మనం లేకపోతే ప్రియులారా, ప్రజల్ని మన వాక్చాతుర్యముతోనూ లేక మన నేర్పరితనముతోనూ మనకున్నటువంటి జ్ఞానముతోనూ లేక మనం తెలుసుకున్న సమాచారాలు లేకపోతే ఏదో అద్భుతాలు, సూచక క్రియలు సంఘంలో బోధిస్తే చేస్తే ప్రజలు పశ్చాత్తాపపడకుండా వెళ్ళిపోతారు. అంటే నీవు మందిరంలో దొరికిన గ్రంథంలోని మాటలు మాట్లాడలేదు. మన పితరులు కూడా అంతే. దేవుడు వారికి ఇచ్చినటువంటి ఆ మాటలు వారు వినని కారణాన దేవుని ఉగ్రత వారి మీదకి వచ్చిందని వాక్యము సెలవిస్తుంది. ప్రవక్త సారీ యోషియా రాజుగారు యోషియా రాజుగారు ఆ విషయాన్ని చెప్తారు.
యెహోవా కోపాగ్ని మన మీద ఎంత అధికముగా మండుచున్నది. కాబట్టి యాజకుడైన హిల్కియాను, అహీకామును, అక్బోరును, షాఫానును, ఆశాయ అను ప్రవక్తియగు హుల్దా యొద్దకు వచ్చిరి. ఈమె వస్త్రశాలకు అధికారియగు హర్ష హర్హాషుకు పుట్టిన తిక్వాకు కుమారుడైన షల్లూమునకు భార్య అయి యెరూషలేములో రెండవ భాగమందు కాపరస్తురాలై ఉండెను. ఈమె యొద్దకు వారు వచ్చి మాటలాడగా ఈమె వారితో ఇట్లనెను, మిమ్మును నా యొద్దకు పంపిన వానితో ఈ మాట తెలియజెప్పండి. యెహోవా సెలవిచ్చినదేమనగా, యూదారాజు చదివించిన గ్రంథంలో వ్రాయబడిన కీడంతటిని ఏదియు విడిచిపెట్టకుండా నేను ఈ స్థలము మీదికిని దాని కాపురస్తుల మీదికిని రప్పింతును. ఈ జనులు నన్ను విడిచి ఇతర దేవతలకు ధూపం వేయుచు తమ సకల కార్యముల చేత నాకు కోపం పుట్టించి ఉన్నారు గనుక నా కోపము ఆరిపోకుండా ఈ స్థలము మీద రగులు కొనుచున్నది. యెహోవా యొద్ద విచారణ చేయుటకై మిమ్మను పంపిన యూదారాజుకు ఈ మాటలు తెలియజేయుడి, తెలియపరచుడి అని ఆమె చెప్పాది. ఈమె ప్రవక్తి వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా గమనించాలి. హుల్దా యొద్దకు వచ్చిరి అని హుల్దా అనే ఈమె గురించి చెప్పారు. ఆమె వస్త్రశాలకు అధికారి. హర్ హర్హషుకు పుట్టిన తిక్వాకు కుమారుడైన షెల్లుమునకు భార్య అయి యెరూషలేములో రెండవ భాగమందు కాపురస్తురాలై ఉన్నది. ప్రవక్తని, వ్యాపారస్తురాలు. ప్రియులర, అయినా ఆమె ప్రవక్తని. ప్రభు పిల్లలైన మనం గమనించాలి. చాలామంది చెప్తారు, మేము ఉద్యోగంలో, వ్యాపారంలో, వ్యవసాయంలో చాలా బిజీగా ఉన్నాం సార్, అందుకే మేము మందిరానికి రాలేకపోతున్నాం, మందిరానికి రావటానికి మాకు సమయమే కుదరలేదు అంటారు. క్షమించండి, సమయం ఇచ్చినవాడు దేవుడే. సమయము, కాలము, సమయము ఆయన స్వాధీనంలో ఉంది. ఆయన ప్రేమించి ఈ రోజున సమయము, కాలము నీకిచ్చాడు. అంతేకాని సమయం లేదనే మాటను మాట్లాడావంటే నువ్వు సాతాను సంబంధివే. దేవుడిచ్చిన సమయాన్ని ఉపయోగించుకుంటూ సమయం లేదంటే ఎంత దేవుడు బాధపడతాడు. సమయం లేదు ఎవరికంటే సచ్చినోడికి లేదు. నీకు సమయం ఉంది కాబట్టి దేవుని పిల్లలుగా దేవుని వాక్యం, దేవుని వాక్యం, దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా విని ఆ వాక్య ప్రకారంగా జీవించటానికి ప్రయత్నము చేయాలి. మన పితరులు ఆ వాక్యాన్ని విని వినని వారై వారు దేవుని యొక్క మహా ఉగ్రతకు గురైపోయారు. ఈ రోజున అక్కడక్కడ భూకంపాలు కానీ, కరువులు కానీ, లేక లేక తుఫానులు కానీ, లేక వరదలు కానీ, లేక వ్యాధులు కానీ, ఇలాంటివన్నీ కూడా దేశం మీద అలాగ ప్రయాణమైపోతూ ఉన్నాయి. చాలామంది ప్రజలు అకాల మరణాలు చెందుతూ ఉన్నారు. చాలామంది ప్రజలకు అస్సలు ఈరోజు కూడా దైవభీతి లేదు, పాపభీతి లేదు. నేను చెప్తున్న మాట అన్యులకు కాదు, దేవుని నమ్ముకున్న బిడ్డలకు కూడా. దేవుణ్ణి ఎలాగ వాడుకుంటున్నారంటే, ఏదో ఆదివారాన అటెండెన్స్ కోసం వెళ్ళేవారు కొందరు, ఆదివారాన కొంతమంది అక్కడికి వెళ్ళి కొంతసేపు కూర్చుంటే దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడనే వాళ్ళు కొందరు, కొంతమంది అక్కడికి వెళ్ళి పాస్టర్ గారికి దగ్గర ప్రార్థన చేయించుకుంటే నా అవసరాలు తీరుతాయని వాళ్ళు కూడా అట్లే అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు. మేం ప్రార్థిస్తే పిల్లలు పుడతారు, మేం ప్రార్థిస్తే అప్పులు తీరుతాయి, మేం ప్రార్థిస్తే రోగాలు పోతాయి. వెరీ గుడ్, మంచిదే, అవన్నీ వాళ్ళ ద్వారా జరగని. అయితే నువ్వు వాక్యం ఎప్పుడు వింటావు? వాక్యం విని ఎప్పుడు పశ్చాత్తాపపడతావు? పశ్చాత్తాపము అనేటటువంటిది విరిగి నలిగిన మనస్సు. బైబిల్ సెలవిస్తుంది, దేవుడు బలిని కోరువాడు కాదు, విరిగి నలిగిన మనస్సును నీవు అలక్ష్యము చేయవు అని వాక్యం సెలవిస్తుంది. విరిగి నలిగిన మనసు ఆయనకి ఇష్టమైన బలి, విరిగి నలిగిన హృదయాన్ని ఆయన అలక్ష్యము చేయడు. కాబట్టి ఈ రోజున ఎప్పుడు నువ్వు పశ్చాత్తాపపడేది? అన్నీ వీటి కొరకు నువ్వు వెళ్ళి కూర్చుంటే మందిరంలో దేవునితో నువ్వు సహవాసము చేయలేదు, ఆ దైవజనునితో సహవాసము చేస్తూ ఉన్నావు. దైవజనుడు దేవుడు కాదు, దేవుడు దైవజనుడు కాదు. చాలామంది మనుషులు దేవుని దేవుని సేవకుల కోసం పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు, చాలా పొరపాటు చేస్తున్నారు. దయచేసి గమనించాలి. దైవ సేవకులు కూడా చెప్పాలి, మీరు దేవుని వైపు తిరగాలి, దేవుని కొరకు దేవుని సన్నిధానంలోకి వెళ్ళాలి, ఆయన మాటలు విని పశ్చాత్తాపడాలి అనేటటువంటి ఆ గొప్ప బోధ ప్రజలకు చేయాలి. అంతేకాని ఇంకా దేవుడు నేనే అన్నట్టుగా కొంతమంది వ్యవహరిస్తూ ఉన్నారు. చాలా విచారం అండి. ప్రజల్ని మీ దగ్గరికి పోగు చేసుకుంటే రేపు ప్రొద్దున ప్రభు దినమున ఎవరు ఎత్తబడతారండి? ఎవరు పరలోకంలోకి వెళ్తారండి? కాస్తైనా ఆలోచించండి దైవ సేవకులారా. చాలామంది మీరు చెప్తారు, మా మా మందిరం ఎంత వైభవంగా ఉందో, మేము చేసే ప్రార్థనల ద్వారా ఎన్ని మేలు జరుగుతున్నాయోనని. నీవు చేసే ప్రార్థన లేనిది ఇవన్నీ కూడా మానుకొని సాధ్యమైనంత వరకు ప్రజలకు ప్రభుని చూపెట్టాలి.
మందిరంలో దొరికిన గ్రంథంలోటి మాటలే మాట్లాడాలి. అప్పుడే వాళ్ళు పశ్చాత్తాప పడతారు. పశ్చాత్తాపం, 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 ఇది చాలా ప్రాముఖ్యమైన సమాచారం. ఆ రీతిగా ప్రతి దైవ సేవకుడు బోధించునుగాక, ప్రతి విశ్వాసి పశ్చాత్తాపపడునుగాక. దేవుడు ఆ గొప్ప జ్ఞానమును మీకు ప్రసాదించునుగాక. ప్రియులారా, పద్నాలుగో వచనము పూర్తయ్యాది. ఆమెన్.